హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏమైనాయని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో చేయూత పథకం కోసం ఇప్పటికే చాలామంది ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్న వారికైతే గతంలోనే వచ్చేసి అధికారం రాకముందు కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామంది నేతలు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో హామీలు అయితే ఇచ్చారండి. మేము అధికారంలో వస్తే ఇది చేస్తాం, అది చేస్తామని. ఇప్పుడు అధికారంలో వచ్చి చాలా రోజులు అవుతున్నా సరే మాకు పట్టించుకోవట్లేదని ఇప్పటికే చాలామంది ప్రజలైతే కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా అయితే ఉన్నారు. సో దాంట్లో భాగంగా ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో ఈ ఆసరా చేయూత పథకం గురించి వచ్చేసి మన మంత్రి సీతక్క గారు మాట్లాడడం అయితే జరిగిందండి. గతంలో ఉన్న ఆసరా పెన్షన్ సంగతి ఏంటి, మళ్ళీ ఇప్పుడు చేయూత పథకం ధర గురించి ఏం జరుగుతుంది, వాటి గురించి అన్ని విషయాలు మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు మన jobs update యూట్యూబ్ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ఇప్పుడు దాకా చూసుకుంటే మన తెలంగాణలో చాలామంది ఆసరా పెన్షన్ మాత్రం పొందుతున్నారండి. ఈ ఆసరా పెన్షన్ ద్వారా వచ్చేసి మన తెలంగాణలో మీకు ఇప్పుడు దాకా వచ్చిన డబ్బులు ఎలా అంటే ఒంటరి మహిళలు ఇంకా వృద్ధులు ఎవరైతే ఉంటారో మన ఇంట్లో వాళ్ళకైతే 2000 రూపాయలు అయితే మన ప్రభుత్వం అయితే ఇస్తుంది కదా ఇప్పుడున్న ప్రభుత్వం. అలాగే గతంలో వచ్చేసి సీఎంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు. మరి అధికారంలో వచ్చిన తర్వాత చేయూత పథకం ఎందుకు ప్రారంభించట్లేదు, అసలు చేయూత పథకం ఉందా లేదా అని చాలామంది అడుగుతున్నారు. వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం గురించి క్యాబినెట్లో మాట్లాడుకోవడం అయితే జరిగిందండి గత కొద్ది రోజుల కిందనే. సో చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న ఎవరైతే పేద ప్రజలైతే ఉంటారో వాళ్ళకే చేయూత పథకం ద్వారా వచ్చేసి అర్హత కలిగిన వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి అని ప్రభుత్వం అయితే అనుకుంటుందట. సో దీనికోసం ఆల్రెడీ సర్వే కూడా చేయించుకోవడం అయితే జరిగింది. గ్రౌండ్ లెవెల్లో ఎవరు నిజంగా వచ్చేసి అర్హత పొంది ఉన్నారు ఏంటని తెలుసుకున్న తర్వాత ప్రభుత్వము దీనిపైన వచ్చేసి మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మనకైతే క్యాబినెట్లో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా చేయూత పథకం అనేది ఈ నెల సెప్టెంబర్ నుంచి ప్రారంభించడం అయితే జరుగుతుంది. మన తెలంగాణలో వచ్చేసి ఇప్పటికే దాదాపుగా కొత్త అప్లికేషన్స్ చాలా అంటే చాలా వచ్చాయి. వాటన్నిటిని వచ్చేసి మేమైతే వెరిఫై చేసుకున్న తర్వాత వాళ్ళకు కూడా వచ్చేసి కొత్త వాళ్ళకు కూడా మేమైతే అవకాశం అయితే ఇస్తున్నాం. ప్రజెంట్గా చూసుకుంటే ఈ నెలలో మాత్రం ఎవరైతే పాత సంఖ్య ప్రకారంగా ఉంటారో ఆసరా పెన్షన్ పొందేవాళ్ళు వాళ్ళకు మాత్రమే ఇప్పుడు చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికైతే ప్రభుత్వం అనేది ముందుకైతే వచ్చిందని ఈ రోజున మనకైతే మంత్రి సీతక్క గారు అలాగే మనకైతే ఇతర అధికారులు అయితే చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి అప్డేట్ వస్తూ ఉంటాయి మీకు.